Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ సోమవారం. భగవత్ సాక్షాత్కారం లభిస్తుందా? ఎలా లభిస్తుంది? వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. భగవంతుడున్నాడా? ఉంటే కనిపించడేం? అంటే పగటివేళ ఆకాశంలో నక్షత్రాలను మనము చూడలేము. అంత మాత్రాన నక్షత్రాలు లేవని అర్థం కాదు. పాలల్లో వెన్న ఉంది, కానీ అది కనిపించదు. పాలను తోడుపెట్టి పెరుగును చిలికితే వెన్న లభిస్తుంది. చెరువులో చేపలు పట్టాలనుకుంటే ముందుగా ఆ కళను నేర్చుకోవాలి. ఆ తరువాత గాలం వేసి నైపుణ్యంతో చేపను ఒడ్డుకు లాగాలి. అలాగే కేవలం ఆకాంక్ష ఉన్నంత మాత్రాన భగవత్ సాక్షాత్కారం లభించదు. సజ్జనులు, సాధు పుంగవుల ఉపదేశాలపైన విశ్వాసం ఉంచాలి. మనస్సును గాలంలా, ప్రాణాన్ని కొక్కెంలా తయారు చేసుకోవాలి. భక్తి జపము ఎరగా వేయాలి. అప్పుడు భగవత్ సాక్షాత్కారం తప్పక కలుగుతుంది. ఇది మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ని చేయండి. ధన్యవాదాలు.